కొత్త తండ గ్రామ పంచాయతీలో ఉన్నాం. ఇక్కడ చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మూడవ శంకర్ నాయక్ అయితే ఉన్నారు. ఇక్కడ ఎలాంటి సంక్షేమ కార్యక్రమాలు ఈ తండాలో అమలు అవుతున్నాయి, ఇంకోటి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏ ఏ నిధులు తీసుకురాగలిగారు, ఏ అభివృద్ధి పనులు చేయగలిగారు ఈ కొత్త తండ గ్రామ పంచాయతీకి, అలాగే ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్లు కూడా రాబోతున్నాయి, దాని గురించి కూడా వివరంగా తెలుసుకుందాం. ఇంకోటి ఎమ్మెల్యే అనేక సంక్షేమ కార్యక్రమాలు అయితే అమలు చేస్తున్నారు, దాని గురించి కూడా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు శంకర్ నాయక్ గారు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్న.
నమస్తే.
ఎట్లా ఉందన్న మీ గవర్నమెంట్ వచ్చి ఇప్పుడు 20 నెలలు కావస్తుంది, ఎట్లా ఉంది? గత ప్రభుత్వానికి ప్రభుత్వానికి తేడా కనబడుతుందా?
చాలా తేడా ఉందన్న. అప్పుడు ప్రభుత్వానికంటే ఏ పథకాలు చేసినా కొద్దిగా లీడర్ల వల్లనే అవుతుండే. ఇప్పుడు ఎమ్మెల్యే సార్ ప్రత్యేకంగా చొరవ తీసుకొని ఆయనకు డైరెక్ట్ కలవచ్చు అన్నట్టు.
ఓకే.
లీడర్ల సమస్య లేదు. ఏమన్నా సమస్య ఉందంటే డైరెక్ట్ పోయి డైరెక్ట్ కలుసుకొని నాకు సార్ ఈ పథకాలు కావాలి, నాకు ఇది వస్తలేదంటే దానిపైన రెస్పాన్స్ అవుతుంది సార్, వెంబడెంబడే రెస్పాన్స్ అవుతుంది.
అన్న, ఇప్పుడు మీ ఊరికి అయితే సంక్షేమ కార్యక్రమంలో మొట్టమొదటిగా చూసుకుంటే ఎక్కువ అమలవుతున్న కార్యక్రమం ఏంటంటే ఇది ఇంద్రమ్మ ఇల్లు అనేవి ఎక్కువగా ప్రతి ఊళ్ళో కూడా ఇవి జోరుగా సాగుతున్నాయి. ఎట్లా ఉంది మీ తండాలో ఎన్ని ఇండ్లు తీసుకురాగలిగారు?
మెయిన్ అంటే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మాకు ఇంతకుముందు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఒక ఇల్లు కూడా రాలే, ఒక డబుల్ బెడ్రూమ్ కూడా రాలే. మా ఊళ్ళో చాలామంది బీదోళ్ళు ఉన్నారు, అయినా రాలే. ఈసారి మాత్రం కాంగ్రెస్ గవర్నమెంట్ రాగానే మా తండకి 8 డబుల్ బెడ్రూమ్ ఇప్పుడు ఇంద్రమ్మ ఇల్లు ఇచ్చింది ఆల్రెడీ.
ఓకే.
వాళ్ళు ప్రత్యేకంగా అందరు బునాదులు వేసుకున్నారు, పిల్లర్లు వేసుకున్నారు, ఆ ఇల్లు అయితే తయారు రెడీగా ఉన్నాయి. ఇప్పుడు ప్రజెంట్లీ వాళ్ళకు కూడా ఫొటోస్ క్యాప్చర్ చేసినాం, బునాదులు వేసుకున్నారు, బేస్మెంట్ వరకు అయినాయి. ఇంకా వాళ్ళకు డబ్బు గురించి కొన్ని వేసినాం, వాళ్ళు కూడా వస్తే ఇంకా వాళ్ళు ఆటోమేటిక్ అయిపోతారు అన్నట్టు వాళ్ళు కూడా. ఇప్పుడు
ఎట్లనా మీ అంటే మీ కాంగ్రెస్ కార్యకర్తలకు ఇచ్చుకున్నారా లేకుంటే ఎట్లా ఎట్లా మన
లే, కాంగ్రెస్ కార్యకర్తలు ఒక్కరు కూడా లేదు దాంట్లో, జెన్యున్ కార్యకర్తలు ఆల్రెడీ బీదోళ్ళు. వాళ్ళు ఎవ్వరు ఎంక్వైరీ ఎక్కడ చేసుకున్నా అది అవునబ్బా ఈయనకు నిజంగా మంచిగా ఇప్పించినాం అనేది ఉద్దేశం తప్పిస్తే మనకు అసలు ఏం లేవు. ప్రత్యేకంగా అందరికి బీదోలే. ఇప్పుడు కూడా ఇంకా మాకు ఇంకా కొన్ని ఇళ్ళు కావాలి, ఇంకా చాలామంది బీదోళ్ళు ఉన్నారు, వాళ్ళకు కూడా సార్తో మాట్లాడినాం, కొద్దిగా ఇవి కొద్దిగా రన్నింగ్ చేయండి, అది కూడా తర్వాత కూడా మాకు ఇస్తామని చెప్పిండ్రు. మేము సార్తో మా ఎమ్మెల్యే సార్ ఆనంద్ రెడ్డి సార్ని కలిసినాం. సార్ కూడా ఇది ఫస్ట్ ఇది కాగానే మీకు ఇంకా ఎన్ని ఇల్లు కావాలంటే అన్ని ఇల్లు ఇస్తామని చెప్పిండ్రు మాకు.
అన్న, ఏమన్నా మీకు ఎందుకంటే జడ్చర్లకు దగ్గర ఉన్నటువంటి గ్రామ పంచాయతీ ఏమన్నా టీఆర్ఎస్ గవర్నమెంట్లో కానీ ఏమన్నా మీకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు వచ్చినాయి ఈ తండకు కానీ?
మాకు డబుల్ బెడ్రూమ్ మా తండనే కాదు, మా చుట్టుపక్కల ఏ తండలు రాలే, ఈ తండనే కాదు ప్రతి తండలు, కొత్త తండ కానీ, మంగళకుంట కానీ, పోచంగడ్డ కానీ, నక్కలబండ కానీ, కొమ్మనికుంట కానీ, ఏ తండలు ఏ ఒక్క డబుల్ బెడ్రూమ్ రాలే మాకు.
నా ఇంకొకటి, మీ గవర్నమెంట్ వచ్చి తర్వాత మీ గ్రామ పంచాయతీలో ఏమన్నా నిధులు తెచ్చి ఏమన్నా పనులు చేయగలిగినారా?
చేసినాం. మా తండకు ప్రత్యేకంగా ఫస్ట్ బోర్ వేయించినాం మంచిగా.
ఫుల్ వాటర్ అయితే 4 ఇంచులు పడ్డాయి. కొత్త తండాలు కూడా బోర్ వేయించినాం సార్ దయ వల్ల. రెండు బోర్లు సక్సెస్ అయినాయి మంచిగా. అండర్ డ్రైనేజ్ చేపిస్తున్నాం, అది కూడా మంచిగానే ఉంది. ఇంతకుముందు కూడా అండర్ డ్రైనేజ్ ఉండే, ఇప్పుడు కూడా ప్రజెంట్లీ మంచిగానే ఉంది. తాండాకి ఇంకా సీసీ రోడ్లు అడిగినాం, సీసీ రోడ్ కూడా మీరు ప్రపోజల్ ఇవ్వండి ఇస్తామని చెప్పిండు సారు. సీసీ రోడ్లు ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయి, అవి కూడా సార్ త్వరలోనే ఇది చేస్తామని చెప్పిండ్రు. ఇంకోటి మెయిన్ ఏంటంటే మాకు సర్వీస్ రోడ్ లేకుండే, సర్వీస్ రోడ్ గురించి ప్రత్యేకంగా చెప్తే ఇంకో 2 నెలలు ఆగండి, ఆల్రెడీ అయిపోయింది అది కూడా. సర్వీస్ రోడ్ కూడా అవుతుంది, దాన్ని కూడా ఏం చేస్తాను చేపిస్తున్నా, కంపల్సరీ అయిపోతుందని కూడా చెప్పిండు సార్.
అన్న, ఇంకోటి రేషన్ కార్డులు చూసుకుంటే రేషన్ కార్డుల పరిస్థితి ఎట్లా ఉంది మీ తండాలో? ఎంతమందికి ఇప్పించారు?
ఇంతకుముందు రేషన్ కార్డులు అంటే కొందరికి ఉండే కానీ వాళ్ళ పిల్లల పేర్లు కానీ వాళ్ళకి కుటుంబంలో పేర్లు లేకుండే. అవన్నీ నిన్న మన అంత చాలా మందికి ఇంకా కొత్త రేషన్ కార్డులు కూడా వచ్చినాయి. దగ్గర దగ్గర ఒక 10-15 మందికి కొత్త రేషన్ కార్డు మన సార్ కూడా అంబేద్కర్ భవన్ దాంట్లో కొందరికి పిలిపించి ఇచ్చిండు. ఇంకా కొన్ని కొన్ని ఉన్నాయి, ఇంకా అట్లే నడుస్తున్నాయి కొన్ని.
ఎట్లా అంటే కొత్త రేషన్ కార్డులు ఏం చేయలేరా మీరు ఇప్పుడు?
కొత్త రేషన్ కార్డు చాలా మందికి వచ్చినాయి. ఇప్పుడు మా వాళ్ళకి ఈడ కొత్త కొందరు ఆ పాత దాంట్లో లేకుంటారు కదా, ఇప్పుడు కొత్త కొత్త కుటుంబాలు అయినాయి. ఆ కుటుంబం వాళ్ళు కొత్తగా వేసుకున్నారు, వాళ్ళకు కూడా వచ్చినాయి రేషన్ కార్డులు వచ్చినాయి.
ఎట్లా వాళ్ళు ఎట్లా ఏమంటున్నారు? ఎందుకంటే గత 10 సంవత్సరాల నుంచి రేషన్ కార్డు రాలేదు, ఇప్పుడు మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేషన్ కార్డులు ఇస్తున్నారు కదా, ఎట్లా హర్షం వ్యక్తం చేస్తున్నారు వాళ్ళు?
కాంగ్రెస్ అంటేనే ప్రజాపాలన లాగా, ప్రజా ప్రభుత్వం లాగా. వాళ్ళు కాంగ్రెస్ రావాలంటే ఎప్పటి నుంచో కాసు ఉండే కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల రాలే. ఆ టీఆర్ఎస్ గవర్నమెంట్ కొద్దిగా బూమ్ లాగా వచ్చింది, అది పోయింది. ఇప్పుడు కాంగ్రెస్ రాగానే ప్రతి సంక్షేమ పథకాలు బీదోళ్ళకు అందుతుంది మెయిన్. ఎందుకంటే అక్కడ ఏం జరిగినా ప్రత్యేకంగా మనకు దగ్గర వస్తుంది అన్నట్టు. ఏ సంక్షేమ పథకాలైనా మనం మాట్లాడవచ్చు, చేసుకోవచ్చు, మనం వచ్చే ఉద్దేశం ఉంటుంది కాబట్టి కంపల్సరీ పోతుర్రు, తీసుకుంటారు అట్లా.
ఎట్లా ఉందన్న ప్రజా సమస్యలు ఏమన్నా మీ ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్తే ఎట్లా స్పందిస్తున్నాడు?
ఎమ్మెల్యే సార్ అయితే మనం రాజకీయంగా కాకుండా మనం ఎవరు వచ్చినా మంచి స్పందిస్తుండు. మీరు రండి, మాకు డైరెక్ట్ మీ సమస్య చెప్పండి, మేము మీ ఊరికి వచ్చే అవసరం లేదు, మీరు మా దగ్గర రండి, వచ్చి ఇట్లా చెప్పండి, ఈ సమస్య ఉందంటే దానికి సాల్వ్ చేసే బాధ్యత నాది. నేను ఎన్నో పథకాలు తెస్తున్నా, ఎన్నో నిధులు తెస్తున్నా, ఆ సమస్య మీకు కూడా చేస్తాం. ఏ సమస్య అయినా తేండి, రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, ఏమైనా ఇట్లా ఇందిరమ్మ ఇళ్ళది కానీ ఇవన్నీ చెప్పండి, మేము మళ్ళీ కావాలంటే కూడా మేము ఇస్తామంటూ చెప్తుండు సార్.
అన్న, ఇంకొకటి, లోకల్ బాడీ ఎలక్షన్లు అయితే రాబోతున్నాయి. లోకల్ బాడీ ఎలక్షన్ మీరు ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులుగా ఎంతో కష్టపడ్డారు. ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్లో మీ ఎమ్మెల్యే మీ పార్టీ ఆదేశిస్తే లోకల్ బాడీ ఎలక్షన్లో పోటీ చేస్తారా మీరు?
కంపల్సరీ పోటీ చేయాలనే నేను ఇంతకుముందు కూడా టీఆర్ఎస్ గవర్నమెంట్లో నేను వార్డ్ మెంబర్ని అయినా అప్పుడు కాంగ్రెస్కే నేను కాంగ్రెస్ వార్డ్ మెంబర్ని, ఇప్పుడు కూడా కాంగ్రెస్ కంటిన్యూ. సార్ ఆదేశిస్తే కంపల్సరీ నేను సర్పంచ్గా పోటీ చేస్తాను.
అన్న, ఇంకోటి, పోటీ చేసిన తర్వాత గెలిచిన తర్వాత మీ గ్రామ పంచాయతీకి ఏ అభివృద్ధి పనులు చేయాలనుకుంటున్నారు?
మా గ్రామ పంచాయతీకి మెయిన్ రోడ్లు కావాలి, అండర్ డ్రైనేజ్ కావాలి, స్ట్రీట్ లైట్ కావాలి. ఇంకా ఏమైనా సమస్య ఉంటే సార్ దగ్గర పోయి మళ్ళీ కొన్ని కొన్ని సమస్యలు చేసుకుంటాం అన్నట్టు.
అయినా మొత్తం మీద అయితే ఈ లోకల్ బాడీ ఎలక్షన్ మీ గ్రామ పంచాయతీ వాసులకు, ఈ తండవాసులకు ఏ సందేశం ఇవ్వాలనుకుంటున్నారు?
అంటే కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తేనే ఈ సంక్షేమ పథకాలు అనేది కంపల్సరీ పేదలకు అంత అన్నట్టు మెయిన్. ఏ పథకాలైనా సరే, ఇప్పుడు మనకు ఇందిరమ్మ ఇల్లు వచ్చిందంటే ఇంతకుముందు రాలే, ఇప్పుడు డైరెక్ట్ పేదోళ్ళకి వచ్చింది కాబట్టి పేదోళ్ళు ఇంట్లో ఇల్లే కట్టుకుంటారు ఇప్పుడు. ఓకే. వాళ్ళు డైరెక్ట్ వాళ్ళకి తెలుసు, అరే మనకి ఈ గవర్నమెంట్ వస్తేనే మనకి ఏమన్నా దొరుకుతాయి, వేరే గవర్నమెంట్లు అయితే రావు అన్నట్టు ఉద్దేశం వాళ్ళకి ఆటోమేటిక్ తెలుసు. ఇంకోటి ఉద్యోగాలు కూడా లేకుండే ఇంతకుముందు. ఓకే. గవర్నమెంట్ కూడా కొన్ని కొన్ని ఉద్యోగాలు ఫిలప్ చేస్తుంది. ఎడ్యుకేషన్ పర్సన్ కూడా వాళ్ళు కూడా చాలా నిరసనతో ఉన్నారు. వాళ్ళు ఇప్పుడు ఏమన్నా మేము పోవాలి దేనికన్నా, ఏ పోలీస్ అన్నా కానీ, టీచర్ అన్నా కానీ, ఏదైనా ఏ ఉద్యోగాలైనా మాకు కొద్దిగా ప్రాముఖ్యత ఉన్నది అంటే ఎడ్యుకేషన్ కూడా బాగానే చేస్తుర్రు. దానికి ప్రిపేర్ అవుతుంది మంచిగానే.
ఓకే, thank you అన్న.